Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
అందరికీ నమస్కారము. ప్రభుత్వానికి చిన్న విన్నపము, చిన్న కాదు చాలా పెద్ద విన్నపం. అనేక సార్లు నేను కౌన్సిల్లో ఈ ప్రస్తావన తీసుకొచ్చినా కూడా దీని గురించి ఎటువంటి కదలిక లేనందువల్ల మళ్ళీ ఒకసారి నేను ప్రభుత్వానికి విన్నపం చేసుకుంటున్నాను. బ్రాహ్మణ పరిషత్తు కేసీఆర్ గారి ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో చక్కగా బ్రాహ్మణుల గురించి ఆలోచించినారు. బ్రాహ్మణుల కోసం ఒక పరిషత్తు ఉండాలని ఏర్పాటు చేసి భూమి కేటాయించి చక్కటి భవనం కట్టి అందులో మరి అనేక కార్యక్రమాలు మేము నిర్వర్తించేవాళ్ళము. వివేకానంద ఓవర్సీస్ స్కాలర్షిప్స్ ఒకటి ప్రవేశపెట్టడం జరిగింది. ఆ కాలంలో అనేక మంది విద్యార్థులు ఎవరైతే బాగా విద్వత్తు ఉన్నవాళ్ళు, తెలివి ఉన్నవాళ్ళు, చదువులో బాగా నిష్ణాతులైన పిల్లలు, కానీ డబ్బు లేక వీళ్ళు ఇక్కడే ఆగిపోయినారు, ముందు పోలేక. ఎంఎస్ చేద్దామని ఎంత కోరుకున్నా కానీ మరి పోయేయడానికి మరి డబ్బు బలం కావాలి కదా. అలాంటి పిల్లలు అనేకులు ఇక్కడి నుంచి అమెరికాకు వెళ్ళడం జరిగింది ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇవ్వడం వల్ల. కానీ తర్వాత మనీ రిలీజ్ కావడం లేదు. అక్కడ ఆ పిల్లలు ఎంత కష్టపడుతున్నారంటే చెప్పడానికి నిజంగా ఆ విషయాలు వింటుంటే ఒక్కొక్క క్యాండిడేట్ని మాట్లాడిస్తే చాలా బాధ అనిపిస్తుంది, ఒక్కొక్క కథలాగా అనిపిస్తుంది.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ గ్రూప్ అంబిషన్.
కళ్ళ పర్యంతమవుతున్నారు పేరెంట్స్ అందరూ. ప్రతిరోజు వచ్చి మా దగ్గర మా ఆఫీసుల్లో వచ్చి ఏదో మాకు చెప్తే మేము ఏదో సాల్వ్ చేస్తామని అనుకుంటున్నారు. దయచేసి గవర్నమెంట్ ఇప్పటికైనా ఒక నలభై యాభై లక్షలు, నలభై లాగా యాభై కోట్లు పెద్ద పని కాదు, చెయ్యాలని కొంచెం మనసు పెట్టండి. నేను ఇంతకుముందు కూడా రిక్వెస్ట్ చేసిన యాభై కోట్లు అనేది పెద్ద ఇన్కమ్ ఏం కాదు. పిల్లలు అక్కడ తిప్పలు పడుతున్నారు. మీ అందరికీ అమెరికా ప్రభుత్వము, ట్రంప్ విధానాలు మీ అందరికీ తెలుసు ఎలా చేస్తున్నారో. యూనివర్సిటీస్ని బాగా రెస్ట్రిక్ట్ చేసినారు, ఓవర్సీస్ స్టూడెంట్స్ని అందరినీ చాలా తిప్పలు పెడుతున్నారు, డిపోర్ట్ చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో ఆ పిల్లలు మామూలుగా కూడా అక్కడ రూల్ ప్రకారం ఏంటంటే చదువుకుంటున్న పిల్లలు ఉద్యోగాలు చేయకూడదు, పార్ట్ టైం జాబ్ చేయడానికి వీలు లేదు, వాళ్ళు చదువుకోవాలి. రెండేళ్లకు మూడేళ్లకు పోతే ఆ కోర్స్ కంప్లీట్ చేసుకుని వాపస్ రావాలి. అది ఇల్లీగల్ అంటారు. ఒకవేళ పట్టుబడితే పెద్ద పనిష్మెంట్స్ ఉంటాయి కనుక యూజువల్గా మనం వైలేట్ చేయం కనుక. కానీ మరి ఎలా వెళ్ళాలి? ఫస్ట్ సెమిస్టర్ అయిపోయింది, సెమిస్టర్ సెమిస్టర్ అయిపోయింది, ఫోర్ సెమిస్టర్స్ ఉంటుంది ఎంఎస్. మిగతా రెండు సెమిస్టర్స్ వాళ్ళు ఎట్లా కంప్లీట్ చేయాలి?
ఎక్కడికి వెళ్ళి ఉండేటట్టు లేదు, చదువుకునే ఎక్కడ ఉద్యోగం చేసేటట్టు లేదు, వాపస్ రావడానికి కూడా డబ్బులు లేవు. అలాంటి పరిస్థితిని దయచేసి దయనీయమైన స్థితిలో ఉన్నారు. అక్కడ ఉన్న ఇండియన్ సొసైటీ చాలామందికి హెల్ప్ చేస్తున్నారు, కానీ ఇంట్లో పెట్టుకోవడం కూడా తప్పే. అక్కడ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలి, కా యూనివర్సిటీ క్యాంపస్లో ఉండాలి, కానీ ఎవరింట్లోనూ ఉండడానికి వీల్లేదు. ఎస్, ఏదో హోమ్ సిక్తో వచ్చిండ్రు అని కొంతవరకు మనం కప్పిపుచ్చుకోవచ్చు, కానీ ఇవన్నీ ఎళ్ళవేళలా అయ్యేది కాదు. పర్మనెంట్ సొల్యూషన్ ఏంటిదంటే, ఏదైతే ఉద్దేశంతో బ్రాహ్మణ పరిషత్తును స్థాపించిండ్రో దానికి ఇచ్చిన ఫండ్స్ ఏమున్నాయో అవన్నీ రిలీజ్ చేయండి. అలాగే స్టూడెంట్స్ సఫర్ కాకుండా వెంటనే ఒక యాభై కోట్ల దాకా, నా లెక్క ప్రకారం అయితే యాభై కోట్లకు మించి ఉండకపోవచ్చు. అది రిలీజ్ చేయడం ప్రభుత్వానికి కష్టమైన పని కాదు. మనం అనేక ప్రోగ్రాంలు ఇక్కడ చేసుకుంటున్నాం. ఏంటి మన ఇదేంటి ప్ర ప్రపంచ సుందరి పోటీలు చేసుకున్నాం. అలాగే నేను రాత్రి కూడా బోలెడన్ని అవార్డ్స్ ఇచ్చినాం, ఫిలిం అవార్డ్స్. ఇవన్నీ తప్పని నేను అనడం లేదు. ఇది ఇమ్మీడియట్ ఎఫెక్ట్ కాకుండా ఎన్నో తర్వాత మనకు దాని పరిణామాలు, దాని శుభ పరిణామాలు తెలుస్తాయి కావచ్చు, కానీ ఇమ్మీడియట్ అయితే కాదు అది. ఇమ్మీ ప్రయారిటీ బేసిస్ మీద ఈ ఓవర్సీస్ స్కాలర్షిప్ స్టూడెంట్స్కి మనీ రిలీజ్ చేయాల్సిందిగా మళ్ళొకసారి నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. రెండు సంవత్సరాల నుంచి సఫర్ అంటే ఒకరు ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, రెండు సంవత్సరాలు. It is a big big time అయినా మేము నేనే అనేక సార్లు కౌన్సిల్లో నేను ఈ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అంతేకాదు అసెంబ్లీలో కూడా హరీష్ రావు గారు, మిగతా మా సభ్యులు అందరూ కూడా, కవిత గారు, చాలా రమణ గారు, చాలామంది మేము ఈ ఇష్యూ గురించి, ఎందుకంటే అందరి దగ్గరికి మా దగ్గరికి వీళ్ళే వస్తారు కదా. సో ఇది మాకు కూడా మనసు ఒప్పడం లేదు, ఎందుకు ఇలా జరుగుతుంది, ప్రభుత్వం కావాలన్నా మరి లేకుంటే మొట్టమొదటి ఫస్ట్ ప్రయారిటీ బేసిస్ మీద మరి ఇన్నిసార్లు ఒకరోజైతే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మీరు ఎడ్యుకేషన్ గురించే మాట్లాడండి, ఇవన్నీ మేము రికార్డ్ చేసుకుంటామన్నారు. రోజంతా అదే చర్చ నడిచింది కౌన్సిల్లోనైతే. కౌన్సిల్లో రోజంతా కూడా ఏం అవసరం ఉంది విద్యాశాఖకు, స్కూల్ లెవెల్ నుంచి, ప్రైమరీ స్కూల్ లెవెల్ నుంచి మొదలు పెడితే, గవర్నమెంట్ స్కూల్స్ నుంచి మొదలు పెడితే, ప్రైవేట్ విద్యా సంస్థల గురించి, అట్లాగే ఓవర్సీస్ స్టూడెంట్స్ గురించి చాలా మనం మాట్లాడుకున్నాము. మరి అయినా కూడా ఎటువంటి కదలిక లేదు. అది చాలా శోచనీయం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి విద్యాశాఖను కొంచెం ఆదుకోండి. విద్య లేకపోయేదుంటే అది వింత పశుపే. ఓ దేశాన్ని నాశనం చేయాలంటే బాంబులు వేయాల్సిన అవసరం లేదు. యువతను ఎడ్యుకేషన్కు దూరం చేస్తే చాలు, ఇంకా పనికిరాని మనుషులు మనం తయారైపోతారు, దేశం అంతా పనికిరాని వాళ్ళు అయిపోతారు.